Hi guys, welcome back to B V Lakshmi vlogs. ఈరోజు మన ఛానల్లో కరకరలాడే ఆలు చిప్స్ని ప్రిపేర్ చేసుకున్నామండి. ఇవి బండి మీద స్టైల్లో, బండి మీద బయట ఎక్కువగా కొనుక్కొని తింటాం కదా, అలా కాకుండా మన ఇంట్లోనే చేసుకోవచ్చు. చిన్నపిల్లలు అడిగినప్పుడు అప్పటికప్పుడు ఈజీగా క్విక్గా చేసుకోవచ్చండి ఈ ఆలు చిప్స్. మరి ఈ ఆలు చిప్స్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా గాయస్, రండి. ఆలు చిప్స్కి కావాల్సిన పదార్థాలు ఇక్కడ నేను నాలుగు పెద్ద ఆలు చిప్స్ గడ్డలు తీసుకున్నానండి. ఓకేనా? ఇదిగోండి, కారం తీసుకున్నాను ఒక హాఫ్ టీ స్పూన్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు తీసుకున్నాను గాయస్. ఓకేనా? ఇక్కడ నేను ఉప్పు తీసుకున్నాను. అలాగే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నాను గాయస్ ఇక్కడ నేను. ఓకేనా? ఈ ఆయిల్ ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ అండి. తక్కువ నూనెతో ఎక్కువ వంటకాలు చేసుకోవచ్చు. ఇవి గాయస్ ఆలు చిప్స్కి కావాల్సిన పదార్థాలు. గాయస్ ఇక్కడ నేను ఆలూస్ని కడిగి పెట్టుకున్నాను. ఈ ఆలూస్కి తొక్క తీసేస్తున్నాను గాయస్. ఓకేనా? ఈ తొక్క తీసేసుకొని పెట్టుకోవాలి గాయస్ ఫస్ట్ మనం. ఓకేనా గాయస్? ఇక్కడ మనకి ఆలూని పీల్ తీసే ఉంటుంది, అది తింటే తీసుకొని, లేకపోతే చాక్తో ఇలా సన్నగా తొక్క తీసేసుకోవాలి గాయస్. చిన్నపిల్లలు బయట మనం పది రూపాయలు ఇరవై రూపాయలు లేస్ ప్యాకెట్స్ ఇవన్నీ తెచ్చుకొని తింటాం కదా, అలా కాకుండా హెల్తీగా ఇంట్లోనే చేసుకొని తినేసి వచ్చు గాయస్ ఈ ఆలూ చిప్స్. చూడండి, ఈ విధంగా నేను తొక్క తీస్తున్నాను గాయస్. ఈ విధంగా తొక్క తీసుకోవాలి అన్నిటికి. ఓకేనా గాయస్? చూసారా గాయస్, తొక్క తీసిన తర్వాత వీటిని నేను వాటర్తో వాష్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా అన్నిటిని తొక్క తీసి పెట్టేసుకున్నాం. ఇలా తీసుకోవాలి. ఇదిగోండి గాయస్, వాష్ చేసిన ఈ ఆలూని అలాగే నేను తుడిచి కూడా పెట్టుకున్నాను గాయస్. వాష్ చేసిన తర్వాత తుడిచి పెట్టాను, ఆ తర్వాత ప్లేట్లో పెట్టుకున్నాను. మీరు కూడా వాష్ చేసిన తర్వాత ఒక పొడిగుడ్డ తీసుకొని తుడిచి పెట్టుకొని ప్లేట్లో పెట్టుకోండి. ఓకేనా గాయస్? స్టవ్ ఆన్ చేసుకున్నాం. ఈ స్టవ్ పైన కడాయిని పెట్టేసుకున్నాం గాయస్. ఓకేనా? చూడండి, ఈ విధంగా కడాయిని పెట్టేసుకున్నాం గాయస్. ఈ కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పోసుకున్నాం గాయస్. ఓకేనా? డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ని మనం హీట్ చేసేసుకున్నాం. ఓకేనా గాయస్? గాయస్ ఇదిగోండి, ఇక్కడ చూడండి, ఒక పక్క ఆయిల్ అనేది హీట్ అవుతూ ఉంది. ఈ లోపల మనం ఈ యొక్క బంగాళదుంపను, ఈ ఆలూని మనం ఇలా చూడండి ఆలూ చిప్స్గా చేసుకునే దాంతో ఇలా సన్న సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, ఆలూ చిప్స్గా ఇలా తురుముకోవాలి గాయస్. చూసారా? ఈ విధంగా తురుముకోవాలి. ఇప్పుడు ఈ తురుముకున్న ఆలూ చిప్స్ని మనం ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకున్నాం. చూసారా గాయస్, ఈ విధంగా విడివిడిగా విడివిడిగా మనం ఆలూస్ని వేసుకోవాలి గాయస్. అంటుకుపోతాయి, అంటుకోకుండా చూసుకోవాలి మనం. ఓకేనా గాయస్? చూడండి, ఇక్కడ చూడండి గాయస్, ఈ విధంగా మనం వేసుకోవాలి ఆలూని. వేసిన వెంటనే మనం కదపకూడదు, కొంచెం ఒక నిమిషం రెండు నిమిషాలు అయిన తర్వాత మనం కదపాలి గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ విధంగా ఆలూస్ని అన్నిటిని వేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి గాయస్. చూసారా, ఇది బాగా గోల్డెన్ బ్రౌన్ షేడ్ కలర్లో వచ్చేంత వరకు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి గాయస్. చూడండి చూడండి లైట్గా లైట్ లైట్గా ఇలా అనుకోవాలి. చూసారా గాయస్, వీటిని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి గాయస్. చూసారా గాయస్, చూడండి, ఈ విధంగా మనం డీప్ ఫ్రై చేసుకోవాలి గాయస్. చూడండి, వీటిని కదపకూడదు. చూసారా గాయస్, చూడండి, ఈ విధంగా వచ్చేస్తాయి చెక్కులుగా కరకరలాడుతూ వస్తాయి గాయస్. ఈ విధంగా ఈ విధంగా మనం కొంచెం లైట్ అండ్ బ్రౌన్ షేడ్ కలర్లో ఇంకో కొంచెం రావాలి, అప్పుడే బాగుంటుంది. చూసారా గాయస్, ఈ విధంగా మనం లైట్ అండ్ బ్రౌన్ షేడ్ కలర్లో వచ్చేంత వరకు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకున్నాం గాయస్. ఇదిగోండి గాయస్, ఈ విధంగా తీసుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా కిందకి వచ్చేలా ఇలా కాసేపు కుదుపుకుంటూ తీసుకోవాలి గాయస్. ఓకేనా గాయస్? చూసారు కదా, ఈ విధంగా మనం ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ ట్రిప్ కూడా చేసుకుందాం. ఈ ఆయిల్ కింద సన్న మంట పెట్టుకున్నాం. ఓకేనా గాయస్? గాయస్ ఇక్కడ చూడండి చూడండి సెకండ్ మనకు మిగిలిన అవి ఉన్నాయి కదా ఉల్లగడ్డలు, వాటిని తీసి ఈ బంగాళాదుంప, మా సైడ్ ఉల్లగడ్డలు అని కూడా అంటాము. చూడండి గాయస్, ఈ బంగాళదుంపని ఇలా మనము చిప్స్గా తురుముకోవాలి. ఓకేనా గాయస్? చూడండి గాయస్, ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆయిల్ అనేది సన్న మంట మీద పెట్టుకోవాలి, ఆయిల్ ఎక్కువ హీట్ కాకూడదు. చూడండి గాయస్, ఇలా ఒక్కొక్కటి విడివిడిగా విడివిడిగా అంటుకోకుండా మనము ఈ డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్లో వేసేసుకొని వీటిని వేడిగా ఉన్న ఆయిల్లో వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి గాయస్, చూసారు కదా, ఈ విధంగా వేసేసుకోవాలి ఈ యొక్క ఆలూస్ని. ఓకేనా గాయస్? వేస్తున్న వెంటనే కదపకూడదు, కాసేపు ఉండిచ్చిన తర్వాత కద కదపాలి గాయస్. చూసారా, ఈ విధంగా వేసేసుకోవాలి. వీటిని మనం వే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నాము. కదపబాకండి, కొద్దిసేపు అయిన తర్వాత కదపండి. ఓకేనా గాయస్? గాయస్ నేను ఇంచుమించు ఐదు నిమిషాలు ఉండిచ్చాను. ఆ తర్వాత ఇదిగోండి ఇలా తిరగదిప్పుతున్నాను గాయస్. ఇప్పుడు మనం ఇలా తిరగదిప్పుకుంటూ మధ్య మధ్యలో అంటుకోపోకుండా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడైతే అతు అతుక్కోవు, ఇందాకైతే అతుక్కునేస్తాయి, ఇప్పుడైతే అతుక్కోవు గాయస్. ఈ విధంగా వేయించుకోవాలి. ఓకేనా గాయస్? చూసారా గాయస్, ఈ విధంగా కలర్ మారుతూ వస్తాయి గాయస్. చూడండి, ఈ విధంగా వస్తాయి. ఈ విధంగా కానీ బ్రౌన్ లైట్ సన్న మంట మీద కానీ ఉడికిస్తే వీటిని కరకరలాడుతూ ఉంటాయి గాయస్ ఈ ఆలూ చిప్స్. చూడండి, ఇలా లైట్ అండ్ బ్రౌన్ షేడ్ కలర్లో రావాలి. ఓకేనా గాయస్?
చూసారా గాయస్, ఇలా లైట్ అండ్ బ్రౌన్ షేడ్ కలర్లో వచ్చింది కదా. ఇప్పుడు మనం వీటిని తీసేసుకొని అక్కడ ఉన్న ఆయిల్ అంతా కిందకు దిగేలా కాసేపు అలానే ఉంచుకోవాలి గాయస్. ఆ యొక్క గంటిని అలా ఉంచుకుంటే ఆయిల్ అంతా ఈ ఆయిల్లో కిందకి కారిపోతూ ఉంటుంది. చూడండి, ఈ విధంగా తీసుకోవాలి. చూసారా గాయస్, ఈ విధంగా తీసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇలా కుదుపుకుంటే తర్వాత మనం దాంట్లో వేసేసుకోవచ్చు. ఓకేనా గాయస్, చూడండి ఈ విధంగా వేసేసుకోవాలి. ఓకేనా. ఇదిగోండి గాయస్ ఆలూ చిప్స్. ఇక్కడ నేను మూడో ట్రిప్ కూడా ఆలూ చిప్స్ని అదే విధంగా చేశాను, కానీ అదే ప్రాసెస్ కదా అని చెప్పి ఎందుకని చెప్పి ఎడిటింగ్లో ఎత్తేసాను గాయస్. ఇదిగోండి, దీంట్లో ఉప్పు కారాన్ని వేసేసుకుంటున్నాం గాయస్. ఓకేనా. ఇప్పుడు వీటిని మనం కుదుపుకుంటూ కలిపేసుకోవాలి. ఉప్పు కారం దీంట్లో ఆలూ చిప్స్కి పట్టేలా మనం కలుపుకోవాలి. ఇదిగోండి గాయస్, ఇలా అనుకుంటూ ఉండాలి, ఇలా కుదుపుకోవాలి ఈ ఆలూ చిప్స్ని. కరకరలాడతాయి గాయస్. ఈ విధంగా కానీ చేసుకుంటే చిన్నపిల్లల సైతం ఈజీగా చేసి పెట్టుకోవచ్చు గాయస్. ఇంట్లో బయట ఫుడ్ జంక్ ఫుడ్స్ అయితే తెచ్చి పెట్టకుండా ఇంట్లోనే ఈ విధంగా చేసి పెట్టుకోవచ్చు. కారం అనేది తగ్గించుకోవాలి గాయస్. ఇంతే గాయస్, ఆలూ చిప్స్ అనేది రెడీ. ఓకేనా గాయస్, చూసారు కదా నా వీడియో, చూసారా కదా గాయస్, ఆలూ చిప్స్ కరకరలాడే ఆలూ చిప్స్ ఇంట్లోనే ఈజీగా క్విక్గా చేసుకోవచ్చు. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ కోసం B.v.lakshmi వ్లాగ్స్ని వాచ్ చేయండి guys. Thank you for watching my channel guys. Bye bye.